భూ సర్వే కార్యక్రమం పెద్దాపురంలో సమర్థవంతంగా సాగుతుందని తహసీల్దార్ సిహెచ్ వెంకటలక్ష్మి పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెద్దాపురం మండలం కట్టమూరు గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని సర్వే చేస్తుందని ఆమె తెలిపారు. గ్రామంలో రైతుల భూములను రీసర్వే చేసేందుకు ఏడు బృందాలను ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. రైతుల సర్వే బృందాలకు ఎలాంటి నగదు చెల్లించవలసిన అవసరం లేదని తహసీల్దార్ సిహెచ్ వెంకటలక్ష్మి తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటలక్ష్మి, తహసీల్దార్ పెద్దాపురం. మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దాపురం గ్రామంలో కట్టమూరు గ్రామాన్ని రీసర్వే పైలట్ విలేజ్గా విలేజ్గా సెలెక్ట్ చేసి రీసర్వే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా కట్టమూరు గ్రామానికి తొమ్మిది మంది సర్వే టీంని ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిది మంది సర్వే టీంలు కూడా ప్రతి భూమి మీదకి వచ్చి, ప్రతి రైతు పొలం దగ్గరకు వచ్చి రోవర్స్తో పాయింట్స్ తీసుకుని మనకి పాయింట్స్ కోఆర్డినేట్స్ ఫిక్స్ చేస్తారు. అదేవిధంగా village boundary, block boundary, government lands fixation కూడా చేయడం జరుగుతుంది. మనకి ఇప్పటి వరకు కట్టమూరు గ్రామంలో రెండు వేల మూడు వందల ఎకరాలు ఉంటే seventy five percentage resurvey ground truthing complete చేయడం జరిగింది. అలాగే విలేజ్ బౌండరీ కంప్లీట్ చేశారు, బ్లాక్ బౌండరీ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా రైతులు కనుక వచ్చి తమ భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అందజేయకపోతే కనుక వచ్చి మొత్తం మీ గ్రామ టీమ్స్కి ఆ కాయ మీ డాక్యుమెంట్స్, పాస్ పుస్తకం జిరాక్స్లు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్లు, రెండు ఫోటోలు, ఆధార్ కార్డులు అన్నీ అందజేసి మీ భూమిని సర్వే చేయించుకోవాల్సిందిగా తెలియజేయడమైంది.